దేవరకొండ పట్టణం ప్రభుత్వ ఉద్యోధర్ కాలేజీ వద్ద గల చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతి సందర్భంగా గురువారం దేవరకొండ ఎమ్మెల్యే బాలు నాయక్ పోల మల వేసిన వాళ్ళు అర్పించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చాకలి ఐలమ్మ భూమి కోసం భక్తి కోసం వెట్టి చాకరి నిర్మూలన కోసం పోరాడిన తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ అన్నారు గడీలపై గడమెత్తి భూ పోరాటానికి నాంది పలికిన చాకలి ఐలమ్మ ఆత్మ గౌరవానికి మహిళా చైతన్యానికి ప్రత్యేకంగా నిలుస్తుందని ఎమ్మెల్యే అన్నారు కోటిలోని మహిళా విశ్వవిద్యాలయానికి ఐలమ్మ పేరు పెట్టారని ఎమ్మెల్యే గుర్తు చేశారు ఈ కార్యక్రమం ఏఎంసీ రాజ్ ఖాన్ వెంకటేశ్వర్లు జాన్ యాదవ్ హనుమంతు వెంకటేశ్వర రుక్మారెడ్డి కొర్ర రామ్ సింగ్ కిన్నెర హరికృష్ణ పాల్గొన్నారు ఐనమ్మ గారి ఒక మూట ఇరవై తొమ్మిదవ సందర్భంగా సారీ మూట ఇరవై తొమ్మిది జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం నాతో పాటుగా పాల్గొంటున్నటువంటి నాయకులందరికీ రవివారి జన్మదిన సందర్భంగా మరి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఖండిస్తూ ఉన్నాం ముఖ్యంగా మానాడు రజాకాలకు వ్యతిరేకంగా అనేక మందికి ప్రాణాలు మాన కారణాలను రక్షణ కల్పించినటువంటి ముదన వీరమణి నైలమ్మ గారు ఇవాళ ఈ ప్రభుత్వం ఐలమ్మ గారి యొక్క త్యాగ స్ఫూర్తిని తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇవాళ ఐలమ్మ పేరు తెలంగాణ రాష్ట్ర స్థాయిలో రాష్ట్రంలో చిరస్థాయిగా ఉండాలని మహిళా విశ్వవిద్యాలయానికి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయంగా నామకరణం చేయడం గర్వకారణం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం అందుకనే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు బలహీన వర్గాలకు అన్ని వర్గాలకు సముచితమైనటువంటి గౌరవం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గౌరవం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం ముఖ్యంగా ఇవాళ ఆనాడు బసవరాజ్ సారేను మరి ఒక రజక సోదరిని ఈ రాష్ట్రాన్ని మంత్రిగా చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇవాళ మళ్ళీ రాష్ట్రంలో ఎక్కడొక్కడో ఎమ్మెల్యే సీటు ఇవాళ వేరే పార్టీలు కానీ ఇవాళ మా షాదినగర్ శాసనసభ్యులు శంకర్ని రజక సోదరిని శాసనసభ్యులు చేసింది కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీలో అన్ని వర్గాలకు అన్ని జాతులకు కుణాలకు సముచితమైనటువంటి గౌరవం స్థానం నెల్పించేదే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం అందుకనే తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ ఐలమ్మ పేరుని మరి ప్రజలందరూ కూడా ఎప్పుడు గుర్తు విధంగా ఒక ప్రభుత్వ యూనివర్సిటీకే ఒక పేరు పెట్టేటువంటి గొప్ప అవకాశం ఇవాళ ముఖ్యమంత్రి గారు ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి తెలంగాణ సాయుధ పోరాటం చేసినటువంటి అనేక మంది వాళ్ళ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు మరి ముఖ్యమంత్రి గారికి అందరూ కూడా వాళ్ళ తెలంగాణ ప్రజలందరూ కూడా ఐలమ్మ గారి పేరు మీద యూనివర్సిటీకి మార్చినందుకు మార్చినందుకు వారికి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తూ అదేవిధంగా రేపు జరిగేటువంటి మహిళా కమిషన్ సభ్యులలో వారి మనవరాల్ని కూడా శ్వేత గారిని మహిళా కమిషన్ సభ్యురాలు కూడా అపాయింట్ చేసినటువంటి కార్యక్రమాన్ని మరి వాళ్ళ గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు అంటే ఎంత గౌరవం ఎంత సనుచిత స్థానం ఇక రజ ఇస్తుందో కాంగ్రెస్ పార్టీ ఒక్కసారి ఆలోచన చేయాలి అందుకనే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు ఎప్పుడు కూడా బలహీన వర్గాలకు అండగా ఉండబోతుంది అతి త్వరలోనే తెలంగాణ రాష్ట్రంలో బహుశా మూడు నాలుగు రోజులని మరి వాళ్ళ కులగణ గొప్ప అవకాశాన్ని బలహీన వర్గాలను మరి రేపు జరగబోయేటువంటి స్థానిక సంస్థల సముచితం న్యాయం చేయాలి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఇద్దరు కూడా ఉన్నారని చెప్పి మరోసారి అందుకు మేము అందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా నాయకులుగా గర్వపడతాం అని చెప్పి మనవి చేస్తూ